ఇప్పటి వరకు ఉన్న AI ప్రపంచంలో ఈ వారం బిజీ వారంగా మారుతుంది. ఇప్పటి వరకు artificialintelligence అంటే కేవలం ChatGPT అని గుర్తొచ్చేది. కానీ ఇప్పటి నుండి రానున్న కాలంలో artificialintelligence అంటే ChatGPT కా బాపైన జెమినైయే గుర్తు రావాల్సింది. ఎందుకంటే కేవలం టెక్స్ట్ మాత్రమే ఇన్పుట్గా తీసుకోగలిగిన చాట్ జీపీటీయే ఇన్ని సంవత్సరాల AI ప్రపంచాన్ని రూల్ చేయగలిగినప్పుడు text, image, video, audio, three D models, graphs, whatever ఇన్ని ఇన్పుట్గా తీసుకొని ప్రిడిక్ట్ చేయగలిగిన gemini ఆధీనంలోకి వచ్చాక ఇంకెన్ని సంవత్సరాలు రూల్ చేయగలదో మీరే ఊహించండి. అందుకనే జెమినైని ChatGPT కా బాప్ అని అన్నాను. AI ప్రపంచంలో హాట్ టాపిక్గా మారిన ఈ gemini గురించి ఒక క్లారిటీని ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా let us start our episode. Hello all, it's me Manne. Welcome to my channel. ముందుగా gemini ఎన్ని కేటగిరీస్లో ఉండబోతుందో తెలుసుకుందాం. google వాళ్ళు ఈ gemini త్రీ కేటగిరీస్లో ఉండబోతుందని వారు ఇచ్చిన డెమోలో మెన్షన్ చేశారు. ఇందులో మొదటిది Gemini Ultra, our largest and most capable model for highly complex task. రెండవది Gemini Pro, our best model for scaling across a wide range of task. ఇదే మనకిప్పుడు అందుబాటులో ఉన్నది. మూడవది Gemini Nano, our most efficient model for on device task. ఇది మోస్ట్లీ మొబైల్స్ కోసం డిజైన్ చేశారు. మనం ఇప్పటివరకు వాడుతున్న ChatGPT, జీపీటీ ఫోర్ మొదట్లో కేవలం టెక్స్ట్ పైన ట్రైన్ అయిన మోడల్సే. కాకపోతే తర్వాత వీటిని ఇమేజ్ వరకు డెవలప్ చేశారు. కానీ రాబోతున్న gemini మాత్రం text, audio, video, three D models, graphs etcetera ఇలాంటి ఏ ఇన్పుట్ ఇచ్చినా దాన్ని ప్రిడిక్ట్ చేయగలిగిన సామర్థ్యం కలది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఈ Gemini multi model large language model neural networks చేత క్రియేట్ చేయబడమే. ఎందుకంటే ఈ న్యూరల్ నెట్వర్క్స్ మల్టిపుల్ ఇన్పుట్స్ని తీసుకోగలదు. ఇంకా మీకు ఈ న్యూరల్ నెట్వర్క్స్ గురించి డీప్గా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో రీసెంట్గా చేసిన artificialintelligence AI Awareness వీడియోని తప్పక చూడండి. ఇంకా టెస్టింగ్ పరంగా వస్తే ఈ సమర్థవంతమైన gemini దాదాపు అన్ని కేసెస్లో జీపీటీ ఫోర్ని మించిన పర్ఫార్మెన్స్ని చూపించింది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, gemini అల్ట్రా అనే దానికి ఇప్పటి వరకు మన ఎవ్వరికీ యాక్సెస్ లేదు. దీన్ని రిలీజ్ చేసే డేట్ కూడా ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. కేవలం జెమిని ప్రో అనేదే అందుబాటులో ఉంది. ఇది దాదాపుగా జీపీటీ ఫోర్కి సమానంగా ఉంటుంది. ఈ gemini అల్ట్రా ఏ ఏ కేసెస్లో జీపీటీ ఫోర్ కన్నా మించిన పర్ఫార్మెన్స్ని కలిగించిందో ఇప్పుడు చూద్దాం.
ముందుగా జనరల్ టెస్ట్ అయిన ఎంఎంఎల్యూలో జీపీటీ ఫోర్ కన్నా three point six percent better పర్ఫార్మెన్స్ని Gemini అందించింది. ఇకపోతే రీజనింగ్ పరంగా చూస్తే బిగ్ బెంచ్ హార్డ్ డ్రాప్ టెస్ట్లలో జీపీటీ కన్నా జెమినై పర్ఫార్మెన్సే బెటర్గా ఉంది. కానీ హెల్లా స్వాగ్ అనే ఈ టెస్ట్లో మాత్రం జీపీటీ ఫోరే ఆధిక్యాన్ని సంపాదించింది. కేవలం ఈ ఒక్క టెస్ట్లో మాత్రమే జెమినై అల్ట్రా పర్ఫార్మెన్స్ తక్కువగా ఉంది. మ్యాథ్స్ పరంగా చూస్తే Gemini అల్ట్రా పర్ఫార్మెన్స్ జీపీటీ ఫోర్కి ఏమాత్రం అందనంత ఎత్తులో ఉంది. ఇకపోతే ఆఖరిది కోడింగ్ టెస్ట్. ఇందులో కూడా జెమినై అల్ట్రాదే ఆధిక్యమైన పర్ఫార్మెన్స్ని కలిగించింది. కేవలం బెంచ్ మార్క్ టెస్టింగే కాకుండా ఇమేజ్ అనాలిసిస్ టెస్టింగ్ పర్ఫార్మెన్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇందులో మొదటిదైన మల్టీ డిసిప్లిన్ రీజనింగ్ ప్రాబ్లమ్స్లో కూడా జెమినై టూ పర్సెంట్ ఆధిక్యంగా ఉంది. న్యాచురల్ ఇమేజ్ అండర్స్టాండింగ్లో దాదాపు రెండు సమానంగానే ఉన్నాయి. కాకపోతే జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్తో జెమినై బెటర్ పర్ఫార్మెన్స్ని అందించింది. Natural images, document understanding, infographic understanding, mathematical and reasoning virtual కోడింగ్స్లో జెమినైని GPT four వి ఏమాత్రం అందుకోలేకపోయింది. ఓవరాల్ టెస్టింగ్ పర్ఫార్మెన్స్ని చూస్తే జీపీటీ ఫోర్ కన్నా జెమినైయే తోప్ పర్ఫార్మెన్స్ని అందించింది. జెమినై ఇంట్రడక్షన్ ఇంకా దాని పర్ఫార్మెన్సెస్ అయితే తెలుసుకున్నాం. కానీ దీన్ని ఎలా యూస్ చేయాలో ఇంకా తెలుసుకోలేదు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పటికైతే జెమినై ప్రో మాత్రమే మనకి యాక్సెస్లో ఉంది. దీన్ని ఓపెన్ చేయడానికి Bard dot Google dot com search చేయండి. బార్డ్ అనేది గూగుల్ చాట్ బాట్. దీంట్లోనే జెమినై ప్రో అనేది ఇంజెక్ట్ చేయబడింది. దీనిని కావాలనుకుంటే మనం ఒకసారి ఈ చాట్ బాట్నే అడిగి చూద్దాం. Based on which A I are you working? దీనికి ఈ చాట్ బాట్ ఇచ్చిన రెస్పాన్స్ ఏంటంటే, I am based on the Gemini Pro large language model. ఇక్కడ ఈ పాయింట్ని సరిగ్గా గమనిస్తే జెమినై ప్రో అనేది లార్జ్ లాంగ్వేజ్ మోడల్ బేస్ చేసిన న్యూరల్ నెట్వర్క్. అదే జెమినై అల్ట్రా అనేది మల్టీ మోడల్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ని బేస్ చేసిన న్యూరల్ నెట్వర్క్. ఇక్కడ ఈ మల్టీ మోడల్ లేనందువల్లనే మనం కేవలం టెక్స్ట్ మాత్రమే ఇన్పుట్గా ఇవ్వగలుగుతున్నాం, ఏదైతే జీపీటీ ఫోర్కి సిమిలర్గా ఉందో. ఈ జెమినై ప్రో అనేది అండర్స్టాండింగ్, క్రియేషన్ మరియు ఎక్స్ప్లోర్ ఇలాంటి త్రీ డిఫరెంట్ కేటగిరీస్ని కలిగి ఉంది. ఇందాక చెప్పిన Bard dot Google dot com అనే సైట్లోకి వెళ్ళి గూగుల్ చాట్ బాట్ అయిన బార్డ్లో ఇంజెక్ట్ చేయబడిన జెమినై ప్రోని మాన్యువల్గా మీరు ఒకసారి టెస్ట్ చేసి చూడండి. ఇది మళ్ళీ ఎందుకు చెప్పానంటే G P T three point five four ఎలా అయితే ChatGPT ఇన్సైడ్ ఇంజెక్ట్ చేయబడి ఉన్నాయో అదేవిధంగా జెమినై ప్రో కూడా గూగుల్ చాట్ బాట్ అయిన బార్డ్లో ఇంజెక్ట్ చేయబడి ఉంది.
మీరు మాన్యువల్గా టెస్ట్ చేసిన తర్వాత gemini ప్రో బెటర్గా అనిపించిందా, జీపీటీ ఫోర్ బెటర్గా అనిపించిందా అన్నది కమెంట్స్లో నేను పిన్ చేసి పెట్టిన దానికి ఎస్ are no ద్వారా మీ ఎక్స్పీరియన్స్ని తెలియచేయండి. ఓవరాల్గా చూసుకుంటే Google డీప్ మైండ్స్ క్రియేట్ చేసిన జెమినైలో gemini ప్రోకి మాత్రమే మనకి యాక్సెస్ ఉంది. అన్ఫార్చునేట్లీ google అల్ట్రాకి ఇంకా మనకి యాక్సెస్ లేదు. రిలీజ్ డేట్ కూడా ఇంకా ఫిక్స్ అవ్వలేదు. రాబోతున్న దాని గురించి ఎదురు చూస్తూ, ఉన్నదాన్ని ఉపయోగిస్తూ, అవసరమైనంత వరకు ఆలోచిస్తూ ఆనందంగా ఉండండి. ఇప్పటి ai ప్రపంచంలో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న gemini గురించి ఒక క్లారిటీని ఈ వీడియో ద్వారా మీకు అందజేశానని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా ai గురించి డీప్గా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో రీసెంట్గా చేసిన ai Awareness వీడియోని తప్పక చూడండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. చలో then, మరో వారం మరో టాపిక్ డిస్కస్ చేద్దాం. అప్పటి వరకు stay tuned. It's me Manne signing off. Bye bye.